కాకినాడ కుళాయి చెరువు ఆవరణలోని విద్యుత్ శాఖ కార్యాలయంలో ఎమ్మెల్యే పంతం నానాజీ సమీక్షా సమావేశం నిర్వహించారు. సుమారు యాభై ఆరు సమస్యలను ప్రజాప్రతినిధులు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ దృష్టికి తీసుకెళ్లి వెళ్లగా యాభై సమస్యలను పరిష్కరించడంపై అధికారులను ఎమ్మెల్యే నానాజీ ప్రశంసించారు. కాకినాడ నగరం శివారు ప్రాంతాల్లో రోడ్లు త్వరితగతిన నిర్మాణాలు జరుగుతున్నాయని, అందుచేత విద్యుత్ సంబంధిత సమస్యలు తలెత్తుతున్నాయని అన్నారు. అయితే విద్యుత్ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు పరిష్కరించడం అభినందనీయమన్నారు. ఇక త్వరలోనే రాయుడుపాలెంలో సబ్స్టేషన్ ప్రారంభిస్తామని, విద్యుత్ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. విద్యుత్ సమస్యలను తమ దృష్టికి తీసుకొస్తే వెంటనే పరిష్కరిస్తామని ఆ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉదయ్ భాస్కర్ అన్నారు.
సంబంధించినటువంటి లో వోల్టేజీలు కానీ, అవసరమైన చోట ట్రాన్స్ఫార్మర్లు కానీ, పోల్స్ కానీ ఏదన్నా ఉంటే ప్రజా సమస్యలు ఏదైతే ఉన్నాయో కరెంటుకు సంబంధించిన ప్రజా సమస్యలు ఒక ఎనిమిది నెలల క్రితం ఒకసారి డిఈ గారి ఆధ్వర్యంలో ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అందులో యాభై ఏడు అంశాలు ప్రతి అన్ని ఊర్లోని రెండు మండలాల్లోని డివిజన్లోని కలిపి యాభై ఏడు అంశాలు డిఈ గారు, ఏడీ గారు, అలాగే ఏఈ గారు ఒక దృష్టిలో తీసుకురావడం జరిగింది. వారు వెంటనే తక్షణ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒకదాని తర్వాత ఒకటి సంస్థ యాభై ఏడుకు గాను ఒక ఆరో ఐదో పంచాయతీ కొంచెం కట్టవలసినటువంటి పంచాయతీ ప్రమేయంతో కూడి చేయవలసినటువంటి తప్ప మిగిలిన యాభై ఒకటి కూడా దిగ్విజయంగా పూర్తి చేసి చెప్పిన చెప్పినట్టుగా చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వీలైనంత వరకు కొత్తగా అవసరమైన చోట పోస్ట్ చేయవచ్చు. ఈ ఈ సందర్భంగా ప్రజలకు కూడా చెప్తా ఉన్నాను, కొన్ని ఆన్ లేఅవుట్లో మీరు పోల్స్ లేకుండా దయచేసి ఎటువంటి సైట్లు కొనవద్దని చెప్తా ఉన్నాను.
కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీ విద్యుత్ శాఖ సమీక్ష ఏప్రిల్ నెలలో జరిగింది. అప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు ప్రజాప్రతినిధుల ద్వారా మాకు కొన్ని కంప్లైంట్స్ చెప్పడం జరిగింది. సో అవన్నీ కూడా దాదాపు పూర్తి చేయడం జరిగింది. అలాగే ఈరోజు జరిగిన సమీక్షా కార్యక్రమంలో కూడా మరికొన్ని కంప్లైంట్స్ గౌరవ ఎమ్మెల్యే గారు ప్రజాప్రతినిధుల ద్వారా మాకు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక నెల రోజుల లోపల డిపార్ట్మెంట్ పరంగా చేయగలిగిన ప్రతి పని కూడా కంప్లీట్ చేసి ఎమ్మెల్యే గారికి ఫీడ్బ్యాక్ అందజేస్తానని ఈ సందర్భ ఈ సందర్భంగా తెలియజేస్తాను.